ఆయన ఎంతటి మహానుభావుడో నీకు తెలీదా? తెలిసి కూడా ఇలా కావాలని ఆయన మీద కక్ష పెట్టుకుని మాట్లాడుతున్నావా? రేపు ప్రొద్దున్న నేను తిరిగి నా భర్త దగ్గరికి వెడితే ఆయన నీలాగా కక్ష పెట్టుకునే మనిషి కారు. కానీ ఆయన నన్ను ఎప్పుడైనా అనురాగంతో దాక్షాయణి అని పిలిస్తే నా కడుపు ఉడికిపోతుంది. అంత దుర్మార్గుడైన తండ్రికి కుమార్తెనయ్యాను, ఇంతటి మహాత్ముడికి ఇల్లాలినయ్యానని నీకు కుమార్తెని అన్న విషయం నన్ను ముళ్ళు తొలిచినట్టు తొలుస్తుంది. అందుకని ఇక నీ కుమార్తెగా దాక్షాయణి అన్న పేరుతో నేను ఉండదలుచుకోలేదు. నువ్వు తపస్సు చేస్తే నీకు కూతురుగా వచ్చాను, నా భర్తని అవమానించావు కాబట్టి నేను ఇక నీ కుమార్తెగా ఉండను. ఈ శరీరంతో ఉన్నంతసేపు నీకు కుమార్తెగా తిరుగుతున్నాను కాబట్టి దాక్షాయణి అంటారు. ఇక నీకు ఆ కీర్తి ఉండకూడదు. అందుకే ఈ శరీరాన్ని విడిచిపెట్టేస్తాను. భాస్వచ్ఛుద్ధి ప్రాపించదన్, యోగాగ్ని యందు ఈ శరీరాన్ని దహించేస్తున్నాను అందావిడ. ఇన్ని మాటలన్నా ఇలా తల తిప్పి కూడా చూడలేదు దక్షుడు. తన యజ్ఞం తాను చేసుకుంటూ హవ్యాన్ని ఇస్తున్నాడు అగ్నిహోత్రానికి. హాహాకారాలు చేశారు అందరూ, ఏమిరా ఈ మూర్ఖుడి ప్రవర్తన అని. తల్లి చూసి ఉత్తర క్షణంలో ఆమె ఆచమనం చేసి ఉత్తరాభిముఖురాలై కూర్చుని పరమశివుడి యొక్క పాదములను మనసులో స్మరిస్తూ యోగాగ్నిని తన శరీరములో రగల్చి ఒక్క క్షణంలో తన శరీరాన్ని భస్మం చేసి కుప్పగా పడిపోయింది.